కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను.
ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనమేదనగా
వ్రాసిన శాసనమేదనగా మెనే మెనే టేకెల్ ఉపార్సిన్.
మెనే మెనే టేకెల్ ఉపార్సి ఉపార్సి.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
వాక్యాన్ని పరిశీలన చేయగలిగితే రాజైన బెల్షస్సరు కనబడుతున్నాడు. అతడు గొప్ప విందు చేయించాడు. ఇంచుమించు వెయ్యి మందికి విందు చేయించాడు. విందు గొప్పదే, విందు మంచిదే. కానీ రాజైన బెల్షస్సరు చేసిన పనేంటి? మందిరములో దేవుని కొరకు, పరిశుద్ధ స్థలము కొరకు వాడబడే, ప్రతిష్ఠించబడి వాడబడే ఉపకరణములు అవన్నీ కూడా తెప్పించుకున్నాడు. కొన్ని బంగారపువి, కొన్ని ఇత్తడివి, రకరకాలైన విలువైన వాటితో తయారు చేయబడిన ఆ ఉపకరణములు దేని కొరకు వాడాలి? మందిరములోనే వాడాలి. దేని కొరకు వాడాలి? మందిరము కొరకే వాడబడాలి. మందిరములో దేవుని పనుల కొరకు ఆ ఉపకరణాలు వాడాలి కానీ మరి దేనికి కూడా వాడడానికి అధికారము లేదు. మరి దేనికి కూడా వాడకూడదు. అయితే రాజు బెల్షస్సరు వెయ్యి మందితో విందు చేయించి అతడు చేసిన పని ఏంటి? పరిశుద్ధమైన వాటికి వాడవలసిన ఉపకరణాలు వాటన్నిటిని తెప్పించి అందులో ద్రాక్షరసం పోసి రాణులు, ఉపపత్నులు, మంత్రులు అనేక మంది వారందరూ కూడా ద్రాక్షరసం పోసి వాటిని అపవిత్రము చేస్తుండగా వ్రాతని ఒక కళ్ళెము అక్కడ వెయ్యబడింది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ వ్రాతని కళ్ళెం ఏంటంటే మెనే మెనే టేకెల్ ఉపార్సిన్. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
పరిశుద్ధమైన వాటికి వాడవలసినవి అపరిశుద్ధమైన వాటికి వాడుతున్నాడు. ఆ వ్రాత అనే కళ్ళెము వేయగానే అతనిలో అంతవరకు ఆ బెల్షస్సరు రాజులో ఎంత గొప్ప సంతోషము, వ్రాత అనే కళ్ళెము పడగానే సంతోషము ఎగిరిపోయింది. విచారము, గుండెల్లో దడ, నరాలు, ఎముకలు, ప్రతి భాగము వణికిపోతుంది. సంతోషము ఆవిరైపోయింది.
ఆ కళ్ళెము ఎంత బలంగా ఉందో. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈనాడు ఓ విశ్వాసి, ఓ సేవకుడా, ఓ సేవకురాలా, దేవుడు నిన్ను దేని కొరకు నియమించుకున్నాడు? నీ దేహము దేవుని ఆలయమని మనం విన్నాం. నువ్వు దేని కొరకు వాడబడాలి? దేవుని కొరకు వాడబడాలి. పరిశుద్ధమైన వాటి కొరకు నువ్వు వాడబడాలి. కానీ నువ్వు పరిశుద్ధమైన వాటి కొరకు పరిశుద్ధముగా వాడబడకుండా, దేవుని కొరకు వాడబడకుండా అపరిశుద్ధమైన వాటి దాని ప్రకారము నువ్వు నడుస్తున్నావేమో, శరీర సంబంధంగా నువ్వు నడుస్తున్నావేమో, లోక సంబంధంగా నువ్వు నడుస్తున్నావేమో, ఆత్మానుసారముగా నువ్వు నడవలేకపోతున్నావేమో. నీ దేహమంతా పరిశుద్ధంగానే ఉండాలి. పరిశుద్ధుడైన దేవుని కొరకే నీ శరీరము, నీ ప్రతి భాగము దేవుని కొరకే, పరిశుద్ధమైన వాటి కొరకే నువ్వు వాడబడాలి. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయను.
పాడు చేయును.
పరిశుద్ధమైన ఉపకరణాలు అపరిశుద్ధమైన వాటికి వాడుతున్నప్పుడు దేవుడు ఒక వ్రాతను వ్రాశాడు. అతడు చేసే పనులకు కళ్ళెము వేశాడు. అతడు హతుడైపోయాడు, చనిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగా.